Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో జరిగే మాఘమాసంలో వసంత పంచమి రోజు జరుగుతుందండి. వీరభద్రుడి కళ్యాణము. ఆ రోజు పళ్ళెం అంటారండి, వీరభద్రుడి స్వామి పళ్ళెం. ఇది వచ్చేసి కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం జరిగే దగ్గర పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా ఇంతకుముందు కిందే కూర్చునేవాళ్ళు, ఇప్పుడు కూర్చోలేకపోతున్నారు కదా, కళ్యాణం అంటే ఎక్కువసేపు పడుతుంది. అందుకని ఇలా టేబుల్స్ అరేంజ్ చేశారు. పక్కన స్వామివారికి పూజ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం అది అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే బట్టలు సమర్పించారు. దీనికి వచ్చేసి రకరకాల వేషంతో సేవ చేసే వాళ్ళు వస్తారండి. ఇక్కడ యాజ్ it is వస్తుంది చూడండి.
దయచేసి కొంచెం వెనక్కి వెళ్ళండి, చుక్కల మీద పడుతుంది. అమ్మా జగజ్జనని, అమ్మా అమ్మేరు తల్లి, అమ్మా అమ్మేరు తల్లి, అమ్మేరు తల్లి, మా అమ్మలగన్నా అమ్మ బంగారు తల్లి, మా అమ్మలగన్నా అమ్మ బంగారు తల్లి, ఆదిశక్తి నువ్వేనా, అపరశక్తి నువ్వేనంట, ఆదిశక్తి నువ్వేనంట, అపరశక్తి నువ్వేనంట, దుష్ట శక్తులను గగనం చేసి పరాశక్తి నువ్వేనంట. అమ్మా అమ్మేరు తల్లి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే శ్రీరామచంద్రమూర్తి.
ఇలా సేవ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి దాంట్లో భాగంగానే వాళ్ళే వస్తారండి, సేవ చేసేవాళ్ళే. ఇక్కడ మనకు బియ్యం కనిపిస్తున్నాయి కదా, బియ్యం మీద కత్తి పెట్టారు కదా, అందు అని అక్కడైతే అందరూ ఉపవాసం ఉండి పళ్ళెం పట్టుకున్న జ్యోతులు అండి. జ్యోతులు వచ్చేసి పిండితో చేసిన జ్యోతులు, ఐదు జ్యోతులు పట్టుకుంటారు. ఉపవాసం ఉన్న ప్రతి ముత్తైదు కూడా కంకణం కట్టించుకుంటారండి. ఆ కంకణం కట్టిన తర్వాత వన్స్ పోలే పొలిమేర అయితే దాటకూడదు. మళ్ళీ ఆ కంకణం ఇప్పిన తర్వాతే వేరే ఊరు అయితే వెళ్ళాలి. అలా అయితే ఇక్కడ కంకణం కట్టిన తర్వాత బియ్యం వచ్చేసి ఇక్కడ కుండ కనిపిస్తుంది కదా, ఆ కుండలో అయితే కొలిసి మన ముందే కొలిచి మొత్తం కూడా గర్భగుడిలో పెడతారండి. దానికి వచ్చేసి సీలు కూడా వేస్తారు. సీలు వేసి గుళ్ళో పెట్టే ఫోటోలు అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను.
ఇప్పుడు చూడండి, కుండకి పొగ వేస్తున్నారు కదా, కొత్త కుండ అండి అది. మన వాళ్ళంతా కూడా లెక్క కూడా రాసుకుంటారు. అంతా గుడి పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి లెక్క రాసుకొని మొత్తం మన ముందే గుళ్ళో పెద్దల ముందే మొత్తం గర్భగుడిలో పెట్టి అందరి ముందే ఓపెన్ చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా అయితే ట్వంటీ గుడికి అప్పటి నుంచి కూడా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఎన్నో కొన్ని బియ్యం అయితే పెరగటం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ ఎల్లో టవల్ వేసుకొని కనిపిస్తున్నారు కదా, ఆయనే సాంబయ్య గారండి, అందరికంటే పెద్ద. ఇక్కడ బియ్యం కొలిసిన తర్వాత అయితే గర్భగుడిలో పెట్టడానికి రెడీ అయ్యారండి. బియ్యం కొలిసి సీలు వేసి అదే బెడ్షీట్లో అయితే మొత్తం ఆ కుండను కూడా కట్టేసి గుళ్ళో పెడతారండి. చాలా బాగుంటుంది. మళ్ళీ సాయంత్రం జ్యోతులు వెలిగించుకునే ముందు వచ్చేసి బియ్యం మళ్ళీ అది ఏ వెయిట్తో అయితే కొలిసారో అవే యాజ్ టీజ్గా మన ముందే కొలుస్తారు. ఇక్కడ గుళ్ళో పెట్టడానికైతే తీసుకెళ్తున్నారండి. ఇక్కడ లోపల పెట్టడానికి తీసుకెళ్ళేటప్పుడు ఇక్కడ ఆయనకైతే స్వామివారు పూనారండి. కుండనైతే లోపల పెట్టనివ్వట్లేదు చూడండి. అది మట్టి కుండ కదా, ఎక్కడైనా జారుతుందేమో అనేసి పక్కన అంతా కూడా సపోర్ట్గా ఉన్నారు. కళ్యాణం చాలా బాగా జరుగుతుందండి. జ్యోతులు పట్టుకున్న వాళ్ళని కూడా నేను నెక్స్ట్ టైం ఈసారి వీడియోలో కుదిరినప్పుడు చూపిస్తానండి. సింగర్స్ ఉంటారు, సేవ చేసేవాళ్ళు దాదాపు పది మంది దాకా ఉంటారండి. ఇక్కడ శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి, ఆవులా కానీ చాలా బాగా వేస్తారు. మార్నింగ్ వచ్చేసి అభిషేకం జరుగుతుంది స్వామివారికి. అభిషేకం అయిపోయిన తర్వాత కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత బియ్యం కొలుస్తారు. స్వామివారికి ఆనకట్ట కట్టి బియ్యం కొలిసిన తర్వాత సాయంత్రం వచ్చేసి మళ్ళీ సేవ చేయటానికి వచ్చే సేవ చేసేవాళ్ళు అందరూ వచ్చేసి బియ్యం కొలిసిన తర్వాత ఈ జ్యోతులు వెలిగించుకొని ఊరు మొత్తం గ్రామం మొత్తం తిరుగుతారండి. ఇదేనండి మన ముందు బియ్యం కొలిసిన తర్వాత సీలు వేయటము. ఇలా వేసిన తర్వాత స్వామివారి గుళ్ళో అయితే పెట్టేస్తున్నారు.